స్టార్ట్ చేస్తాను. సిద్ధ వేదం ఆరవ అధ్యాయం రెండవ భాగం. స్వామీజీ, మీరు చెప్పినదంతయు నిజమై ఉన్నది. కానీ వ్యత్యాసముతోనున్న అనేక విధములైన సృష్టులను మనము చూచుచున్నాము. మనుష్యులనబడు ద్విపాద జీవులైన మనము, మృగములని తలంచెడి ఏనుగులు, గుర్రములు, ఆవులు, మేకలు, సింహములు, పులులు మొదలగు చతుష్పాద జీవులు, పక్షులైన గ్రద్దలు, చిలకలు, కాకులు, పావురములు, నెమళ్ళు మొదలైనవి, ప్రాకెడి జంతువులైన పాములు మొదలైనవి, జలరూహములైన చేపలు, కప్పలు మొదలైనవి, మరియు ఇతరములైన చీమలు, క్రిములు, కీటకములు మొదలైనవి అన్నియు ఒకటే సమానమైన సృష్టి అని కూడా మీరు చెప్పితిరి. వ్యత్యాసములైన అనేక రూపములో కనబడుచున్న ఈ సృష్టులన్నీ ఒకే విధమైన సృష్టి అని చెప్పగలమా? దీని వివరింపవలసినదని కోరుచున్నాను. శిష్య, మీరు చెప్పినట్టు రూప వ్యత్యాసముతో ప్రకృతి భేదముతో సృష్టులు కనబడుట ఇట్లై ఉన్నవి. రాళ్ళు, ఇటుకలు మొదలైన వాటితో ఎనిమిదంతస్తులు గల మేడలు, నాలుగంతస్తులు గల మేడలు, రెండంతస్తులు గల మేడలు, అంతస్తులేని డాబాలు, పెంకుటిల్లు కట్టుకుందురు. కొందరట్లు కట్లు కట్టుకొనుటకు సామర్థ్యము లేక రెల్లుగడ్డితోనూ ఆకులతోనూ చిన్న పాకలు వేసుకుందురు. కొందరు ఆ పాకలను పర్ణశాలలను వేసుకొనలేక తాటాకులతోనూ తాటి మట్టలతోనూ కప్పుకొందురు. అందరూ ఇట్లు కట్టుకొని వారి వారి గృహములలో నివసించెదరు. ఇలాగ గృహములలో నివసించు వారందరూ ఎవరు? స్వామి, మనుష్యులు. శిష్య, అట్లు ఆ రీతి ఏ ఎనిమిదంతస్తుల మేడ, నాలుగంతస్తుల మేడ నుండి ఆకులతో కట్టిన గుడిసెలు, పాకల వరకు గల నివాసములన్నీయు మనుషుల కోసమై ఉన్నవి. ఆ ప్రకారమే ప్రకృతిలో రూపభేదములతో కనబడుతున్న శరీరము కాని జడమును శరీరమని తప్పుగా గ్రహించిన ఈ అన్ని జడములు మనల్ని కలుపుకొనియున్న సర్వప్రాణులు నివసించుటకు గల గూడులై ఉన్నవి. స్వాభావికమైన వ్యత్యాస రూపంలో ఉన్న ఈ గూడుల్లో ఉన్నవారెవరు? స్వామి, జీవుడు. జీవుడులెందరూ? ఒక్కడు మాత్రమే. కనుక జడముల యొక్క ప్రకృతి స్వభావములతో భేదములుగా ఉన్నంత మాత్రమున ఒక జీవి ఉత్కృష్టమని, ఒక జీవి నికృష్టమని మీరు చెప్పవచ్చునా? చెప్పకూడదు. శిష్య, అట్లు రాజగృహములలో నివసించు మనుష్యుల కన్నా దీనమైన మట్టి గుడిసెల్లో నివసించువారు ఎక్కువ బుద్ధిశాలులై యుండుట లేదా?
అవును స్వామి, ఎక్కువ బుద్ధిశాలులై ఉన్నారు. అట్లు మీరు చెప్పుటకు కారణములేమైనా కలవా? ఉన్నవి. చాలా కారణములు చెప్పగలను. రాజులు భూస్వాములు అనబడి వారితో, వారిచే మాలలు మాదిగలు అని పిలువబడే వారితో, ఇట్లన్ని వర్గముల మనుషులతో నాకు పరిచయం ఉన్నది. వారిలో ఈ రాజులు భూస్వాముల కన్నా ఎక్కువ యోగ్యత, సమర్థత, శక్తి, తెలివి కలిగినటువంటి మాలవారిని మాదిగవారిని నేను చూచి ఉన్నాను. ఇది మాత్రమే కాక తిరువల్వార్, నైనార్, పాప్నార్, నందనార్ మొదలగు గొప్ప అంతస్తు కలిగిన మహాజ్ఞానులై ఉండిరని ఇప్పుడు కూడా వారిని పొగుడుచున్నారు. వారి వాక్యములు, అభిప్రాయములు, గ్రంథములు శాస్త్ర సమానములని, సత్యములని భావించి లోకములో జనులు వాటిని అనుసరించి నడుచుచున్నారని నేను విని తెలుసుకుని ఉన్నాను. అందువల్ల తాము రాజులమని భూస్వాములమని అభిమానించు వారికంటే వీరి అంతస్తు ఎంతో మహత్తైనదని నాకు నమ్మికము. శిష్య, కనుక వివేక జ్ఞానము ఏదైనా వర్గము యొక్క హక్కై ఉన్నదా? లేదు. అట్లయినా మహాజ్ఞానులైన తిరువల్లూర్, నైనార్, పాప్నార్, నందనార్ ఎట్టి గృహములో నివసించిరి? మీరు చెప్పిన పేదలైన మాలలు మాదిగలు ఎట్టి గృహములో నివసించి ఉన్నారు? స్వామి, నాకు పరిచయం గల మాలలు మాదిగలు ఆకులతో కప్పిన మట్టి గుడిసెలలో నివసించి ఉన్నారు. తిరువల్లూర్, పాప్నార్, నందనార్ మొదలగు వారు అడవుల్లో ఆకుల నుండి కట్టిన పర్ణశాలల్లో నివసించియుండిరని చెప్పగా వినియున్నాను. శిష్య, కాబట్టి ఒక ప్రత్యేకించి చెప్పబడిన గృహములో నివసించు జనులు మాత్రమే ఆ విధముగా విశేష బుద్ధి తెలివి కలిగి ఉన్నారా? స్వామి, ఆ విధముగా లేదు. శిష్య, అయినా ఇప్పుడు వినుము. మనుష్యులనబడు వారి యొక్క జడములు ఉపమానమునకు ఎనిమిది అంతస్తుల భవనములు వంటివై ఉన్నవి. మృగములనబడు వాటి యొక్క జడములు నాలుగంతస్తుల మేడ వంటివై ఉన్నవి. ఈగలు చీమలు బదలగు వాటి యొక్క జడములు గుడిసెల వంటివై ఉన్నవి. అయితే మట్టి కన్నములలో నివసించు చీమ యొక్క జీవునకు ఎనిమిది అంతస్తుల మేడలో నివసించుచున్న మనుషుడనబడు వాని యొక్క జీవునకు భేదమేమైనా ఉన్నదని చెప్పగలవా? స్వామి, భేదము లేదు. కానీ భేదం ఎక్కడ ఉన్నది? నివాస స్థానములో. నివాస స్థానములో భేదముండుట వలన బుద్ధి సామర్థ్యములలో భేదముండునా? ఉండవు. గుడిసెలు పర్ణశాలలు మొదలగు వాటికి సరిసమానముగా తలంచు జడములలో నివసించుచున్న చీమ ఈగ మొదలగు వాటి యొక్క జీవునకు గల శక్తి తెలివి ఎనిమిది అంతస్తుల మేడగా తలంచనుడు మనుషులనబడు వారి యొక్క జీవునకు లేదని మనం నిర్ధారణ చేయగలము. చీమ తనకన్నా బరువుగా నుండు పెద్ద వస్తువును దాని తలపై పెట్టుకుని మోసుకుని పోవును. ఆ ప్రకారము మనుషులనబడు జీవుడు తనకన్నా పెద్ద బరువుగల వస్తువును ఒక్కడే పైకెత్తుకొనగలడా? ఎత్తుకొనలేడు. అదియును కాక ఈ చీమలు చాలా తెలివికలవై ఉన్నవి. అవి ఒక క్రమ ప్రకారము పాటుపడుచు కలిగిన ఆటంకములన్నీయు తన బుద్ధి చాతుర్యంచే తప్పించుకుని బహు దూరదృష్టితో ఆలోచనతో తమ ఆహారమును ముందుగా కూడబెట్టుకొనును. ఇది మనం అనేకసార్లు చూచితిమి కదా? అవును, చూచితిమి. ఇది మాత్రమే కాక చీమ యొక్క వేగం ఇట్లుండును. చీమల బారు సన్నైన ఇరుకైన సందుగుండా పోవుచున్నప్పుడు మనుష్యుడనబడు వాడొకడు అతివేగముతో ఆ సన్నమైన సందుగుండా పోవుచున్నాడు అనుకొనుము. అప్పుడు చీమల బారు వానినేమి చేయుచున్నవి? వాని పాదముల నుండి తల మీదకి ఎక్కుచున్నవి. కనుక ఎక్కువ వేగంతో ఎవరు పోవుచున్నారు? చీమలు. శిష్య, ఈ రీతిగా వివిధములైన జీవులు వివిధములైన పనులను ప్రావీణ్యంతో, ముందు జాగ్రత్తతో, ముందు యోచనతో చేయుచున్నవి. మనము కూడా ఒక జాతికి చెందిన జీవులము. మనము కూడా అతి నైపుణ్యంతో, తెలివితో అనేక పనులు చేయుచున్నాము. కానీ తేనెటీగలు, సాలెపురుగులు, పసుపు పిట్టలు, కందిరీగలు వంటి జీవులు మనమెన్నడూ చేయలేని పనులను అవి చేయుచున్నవి. ఆ ప్రాణుల్లో తేనెటీగల యొక్క ప్రవర్తన చాలా శ్రద్ధను కలుగుచేయును. ఈ తేనెటీగలు సరైన చెట్టు కొమ్మల అడుగున తేనె పట్టు నేర్పరిచి ఐదు పది పడులు గాని అంతకంటే ఎక్కువ పడులు గాని తేనెను కూడబెట్టి అందులో నివసించుచున్నవి. మనుషులు తప్ప తక్కిన జీవులన్నీ ఇతర జీవుల నుండి ఎట్టి సహాయము లేకుండానే స్వశక్తితోనే తమ నివాస స్థానంలో నిర్మించుకొనుచున్నవి. ఇట్లు కట్టుకొనుచున్నప్పుడు ఇతర ప్రాణులకు ఏ విధమైన బాధ గాని కష్టము గాని అవి కలిగించుట లేదు. కానీ మనమొక ఇల్లు కట్టవలసి ఉన్న ఎడల ఎన్నియో జంతువులను నశింపచేసెదము, అనేకమైన చెట్లను పాడు చేసెదము. ఎందరో రంపపు పనివాళ్ళు, వడ్రంగులు పనిచేయవలసి ఉన్నది. అయినను ఇతరుల సహాయము లేకుండా మనము స్వయముగా కష్టపడి ఒక ఇల్లును కట్టుట గాని ఏదైనా పని గాని నెరవేర్చుకొనలేము. అంత దూరం ఎందుకు? మనము పండ్లు తోముకొనుటకు మర్రివేరైనా వేప పుల్లనైనా మరి ఏదైనా నరికి తెచ్చుకునుటకు ఒక పనిముట్టు సహాయం లేకుండా చేయలేము. కానీ పైన చెప్పిన జీవులన్నీయు అన్య సహాయము లేకుండానే అవసరమగు వస్తువులన్నీ ప్రోగు చేసి స్వశక్తితోనే అవి తమ వాసస్థానములు కట్టుకొనుచున్నవి. అవి తమ కొరకై ఆ ప్రకారము కట్టుకున్న ఇల్లు ఎటువంటి తుఫాను వలన గాని ఘోరమైన వర్షముల వలన గాని పడిపోయి పాడవుట లేదు, ఇతరమైన ఏ ఇబ్బందులకు గురి అగుట లేదు. కానీ మనుష్యులు మనమే అని తలంచుచున్న మనము నివసించుటకు కోటి రూపాయలు వెచ్చించి గట్టి బలమైన కొండరాయితో పునాది వేసి దాని మీద ఒక విల్లు కట్టినట్లయితే పెద్ద తుఫాను గాని అతి ఘోరమైన వర్షము గాని వచ్చినప్పుడు అది పగుళ్ళు బీటలు తీసి పడిపోవుచున్నది. పైన చెప్పిన తేనెటీగల గూడు ఆ ప్రకారము పడిపోయి పాడగుట లేదు. కారణము, అవి గూడు కట్టుకుని చోటు గురించి ముందుగానే బాగుగా ఆలోచించి ఆ చోటులో గూడు కట్టి గూడు కట్టినా ఎట్టి తుఫానైనా వర్షమైనా వచ్చినప్పటికీ తమ గూడికేమియూ ప్రమాదమేమియూ రాదని దృఢ నమ్మకముతో కట్టుచున్నవి. మనకా విధమైన తెలివి లేని కారణమున మనమట్లు కట్టుకున్న ఇల్లు పడిపోయి పాడగుచున్నది. కాబట్టి పైన చెప్పిన జీవుల తెలివి చాలా లోతైనదనియు అద్భుతమైనదనియు మనం తెలుసుకొనవలెను. మరియును పక్షుల యొక్క ప్రవర్తనలు చూడుము. ఒక ఆడపక్షికి గర్భము కలిగిన దాని మగపక్షితో కూడి గూడు కట్టుటకు కావలసిన చిన్న చిన్న పుల్లలు, పుడకలు, గడ్డిపోచలు మొదలైన వాటిని ఏరి ప్రోగు చేసి ఒక వింతైన గూడు కట్టుచున్నది. ఆడుపక్షి ఆ గూటిలో గుడ్డు పెట్టి ఆ పక్షులు రెండును ఒకటి విడిచి ఒకటి ఆ గుడ్లను పొదుగుచున్నవి. ఆ గుడ్లు పక్వమై వాటిలో పిల్లలు ఎదిగినవని తెలుసుకున్నప్పుడు వాటిని పొడిచి పిల్లలు చేసి ఆ పిల్లలను అతి ప్రేమతో పెంచుచున్నవి. ఆ సమయమున ఆ పిల్లలకు స్వశక్తి లేదని, అవి తమకు తాము కాపాడుకునే స్థితిలో లేవని తల్లిదండ్రులైన ఆ రెండు పక్షులు వాటి కొరకు మిక్కిలి కష్టపడి ప్రయాసపడి ఆహారమును ప్రోగు చేసి తెచ్చి ఆ పిల్లల నోటిలో పెట్టి తినిపించి రక్షించుచున్నవి. ఆ పిల్లలకు రెక్కలు వచ్చినప్పుడు ఎగురుటయు ఆహారం వెతికి తెచ్చుకునుటయు నేర్పించుచున్నవి. ఆ పిల్లలు స్వశక్తి కలిగి తమంతట తామెగిరి ఆహారము సంపాదించుకొని బతకగలిగినప్పుడు తల్లిదండ్రులైన ఆ రెండు పక్షులు వాటికి ఆ పిల్లలపై అంతవరకు గల ప్రేమను, సంబంధమును, పడిన శ్రమను విడిచిపెట్టి ఆ పిల్లలు తమతో సమానమైనవని తలంచి తమ సహవాసములో చేర్చుకొనుచున్నవి. అటు తర్వాత వాటి మధ్య తల్లి అని గాని, తండ్రి అని గాని, పుత్రుడని గాని, పుత్రిక అని గాని ఏ విధమైన బంధుత్వం లేక కలిసి ఉండును. తల్లి అనినా అన్నియు తల్లులుగా, తండ్రి అనినా అన్నియు తండ్రులుగా, పుత్రుడనినా అన్నియు పుత్రులుగా, పుత్రిక అనినా అన్నియు పుత్రికలుగా ఆ ప్రకారమన్నియు సమభావంతో ఉండును. ఇందువల్ల వాటికి గల విశేష బుద్ధి చాలా ఆశ్చర్యకరముగా ఉన్నది. అనగా పిల్లలకు స్వశక్తి, విచక్షణా జ్ఞానము, తెలివి లేనప్పుడు తల్లిదండ్రులైన ఆ పక్షులు విశేష బుద్ధిని కలిగి ఉండటం వలనే పిల్లలకు స్వశక్తి పొంది ఎగురగలిగి తిండి వెతికి తెచ్చుకొని తమంతట తాము బతుకగల సామర్థ్యము పొందు వరకు ఆ పిల్లల గురించి తామే బాధ్యత వహించి పైన చెప్పిన కష్టములన్నీ అనుభవించి ఆ పిల్లలను సంరక్షించుచున్నవి. ఆ పిల్లలకు తమంత తాము జీవించగల పూర్ణశక్తి వచ్చినదని ఆ తల్లిదండ్రి పక్షు ఆ తల్లిదండ్రి పక్షులకు పూర్తి నమ్మకం కలిగినప్పుడు ఆ పిల్లలను తమ సహవాసంలో చేర్చుకొనుచున్నవి. ఆ ప్రకారముగానే ఆ పిల్లలు కూడా అవి తల్లిదండ్రులపై గల ప్రేమను విడిచి సహవాసంలో చేరి కలిసిపోయి అందులో సమభావంతో ప్రవర్తించుచున్నవి. ఇవన్నీ మనము చూచుచున్నవే కదా. అవును స్వామి, మనము చూచుచున్నాము. శిష్య, మనుష్యులు మనమే అని, విశేష బుద్ధి మనకు కలదని తలంచుచున్న మనకొక బిడ్డ కలిగిన ఎడల ఆ బిడ్డ కోసము పైన చెప్పిన పక్షులు తీసుకున్న శ్రద్ధను మనమేమాత్రము తీసుకొనము. ఆ బిడ్డలను ఒక చాప మీదనో లేక ఏదైనా ఒక స్థలము పైననో పడుండబెట్టి తల్లులు తమ పనుల కోసం అనేక చోట్లకు పోయెదరు. వారు తమ పనులన్నీ తీర్చుకున్న తర్వాత గృహములకు తిరిగి వచ్చి ఏదో వేళను బిడ్డలకు పాలు కుడుపుచున్నారు. ఆ సమయమున ఆ బిడ్డ కడుపు ఖాళీ అయి ఉండవచ్చును. ఆ తల్లి పాలు కూడా ఆ సమయమున కాక చెంది పలు రకములైన నీరు చేరి పాడై ఉండవచ్చును. లేక కొందరు తల్లులు అనేక రోగములు గల ఇతర స్త్రీల చనుబాలు ఇప్పించుచున్నారు. లేక ఏవో పళ్ళను బుద్ధి విచక్షణ ఏమీ లేకుండా ఆ బిడ్డకిచ్చుచున్నారు. అందువల్ల ఆ బిడ్డలు పలు రకములైన రోగములు కలిగి బాధపడుచున్నారు. కానీ ఆ పక్షుల విషయంలో ఒక పక్షి ఆహారం తెచ్చుటకు బయటకు వెళ్ళినప్పుడు మరి ఒక పక్షి పిల్లల పక్కనే ఉండి వాటికి కావలసిన సంరక్షణ చేయుచున్నది. ఆ ప్రకారముగా మనము చేయుట లేదు. అది మాత్రమే కాక మనుష్యులు మనమే అని, విశేష బుద్ధి మనకే కలదని తలంచుచున్న మనకు కలిగిన సంతానమునకు నూరేండ్ల వయసు వచ్చినను అతని తల్లిదండ్రులు బతికి ఉన్నట్లయినా వారు నా పుత్రుడు, నా పుత్రిక, నా పుత్రునికే జాగ్రత్త చేయవలెను, నా పుత్రికకే జాగ్రత్త చేయవలెను, అతడు పరాయివాడు, అతనికి ఇయ్యకూడదు, అతనికి చూపకూడదు, అతడు వచ్చుచున్నాడు కనుక దీనిని దాచిపెట్టవలెనని ఈ విధమైన చింతలతో ఉందురు. అదే ప్రకారము ఆ సంతతి కూడా నా తల్లి, నా తండ్రి, నా తల్లికే ఇది అంతయు జాగ్రత్త చేయవలెను, నా తండ్రికే ఇది అంతయు జాగ్రత్త చేయవలెను, ఇది నా తల్లిది, ఇది నా తండ్రిది, వీరందరూ నా చుట్టములు, వారందరూ అన్యులు, వారికి ఇయ్యకూడదు, వారికి చూపకూడదు.
అను ఆలోచనలతో ఆ విధముగా ప్రవర్తించు ప్రవర్తించుచున్నారు. ఇవన్నీ దురభిమానముతో కామక్రోధ మోహాంధకారముతో ఉన్నది. ఈ విధముగా లోకములో విశేష బుద్ధి తెలివి ఏమియూ లేక మనుష్యులమని అభిమానించు ద్విపాద జీవులు పైన చెప్పిన దురాలోచనలతో కామక్రోధ మోహాంధకారములతో ఉన్న శుద్ధ మృగముల వలె ఉన్నారు. ఇదంతయు మన అనుభవ దృష్టాంతం ఉన్నది కదా. అవును స్వామి, మన అనుభవ దృష్టాంతంలో ఉన్నది. శిష్య, ఈ సంగతులన్నీ మనం ఆలోచించటలేదు. అందువలన మనకు జ్ఞానము కలుగుక తెలివి విహీనులమై ఉన్నాము. అనగా నేను మనుష్యుడును, అన్ని జీవుల కంటే నేనే శ్రేష్ఠుడును, మనము చేయునది మాత్రమే వివేకముతో నేర్పుతో తెలివితో ఉండును, ఇతర జీవులకేదియు ఆధిక్యము లేదు, నా కింద అధమస్థితిలో ఉన్నవి అని ఈ విధమైన దురాభిమానములతో ఒక గుడ్డి నమ్మకం ప్రతివారు స్థాపించుకొని ఉన్నారు. ఇటువంటి అభిప్రాయము కలుగుటకు మనుష్యులు మనమే అని అభిమానించు వారికి బుద్ధి వివేకము లేకపోవటే కారణమై ఉన్నది. మనమే వస్తువునైనా చూచినను, ఏ వస్తువు గురించి వినినను, దేని గురించి అయినా ఒక ఉద్దేశము కలిగినను వాటిని గురించి ఆలోచించిన ఎడల మనము వాస్తవమును తెలుసుకొనగలము. అట్లు చేయకుండా నేను శ్రేష్ఠుడను, ఇతరములన్నీ నీచమైనవి, మన కింద హీనస్థితిలో ఉన్నవని జనులు గుడ్డిగా తలంచుచున్నారు. ఇట్టి వివేకహీనమైన తలంపు నుండి కలిగిన దురాభిమానం వలన జనులు జ్ఞానవిహీనులై ఉన్నారు. కారణమిది: జీవుడు ఈశ్వరుడై ఉన్నాడు. ఈ ఈశ్వరుడు అన్ని భూతముల హృదయములలోనూ మాయాతంత్రముల ద్వారా చలించుకొని ఉన్నాడు. అన్ని భూతములలో స్థితి చేసి ఉన్న వస్తువు ఈశ్వరుడే. ఈ ఈశ్వర చైతన్యమంతా ఒక్క శక్తి అయి ఉన్నది, రెండుగా లేవు. ఈ యథార్థమును తెలుసుకొనని కారణమున మన శక్తి వేరు, ఇతరుల శక్తి వేరని తలంచుచున్నాము. ఎప్పుడు మనము ఈ అంతిమ సత్యమును తెలుసుకునిదమో అప్పుడు శక్తులు రెండుగా లేవని, అంతయు ఒకటే శక్తి అని, అది తన శక్తి అని తెలుసుకును. అప్పుడు మాత్రమే మనకు గల దురాభిమానము, రాగద్వేషములు, కోరికలు నశించి మనము మనమవుదుము.